శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అవుతుంది. అయితే ఈరోజు మనం మకర రాశి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి విషయాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. అది ఈరోజు అనగా నవంబర్ 6 గురువారం మీరు గుండెల్లో పెట్టుకున్న, మీరు ఎంతో పడిన కష్టానికి తుది అంచు ఉన్నటువంటి రోజు. ఎన్నాళ్ళుగానో మీరు శ్రమించినటువంటి ఫలితం, ప్రణాళిక, ఆశ ఒక్కసారిగా కూడా వృధా అయిపోయినట్లు అనిపిస్తుంది. కానీ జ్యోతిష శాస్త్రం చెబుతున్నది ఏమిటంటే, ఇది అంతిమం కాదు, ఇది ఒక మలుపు దిశ లాంటిది. మీరు పడిన కష్టం బూడిదలో పోసిన పన్నీరు కాదు, అది దైవం వండిన ఒక తరువాత శుభానికి ఒక ముఖ్యమైనటువంటి ఒక పునాది లాంటిది అనే విషయాన్ని మీకు ఈరోజు ఈ యొక్క వీడియోలో చెప్పబోతున్నాను. దయచేసి మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన విషయం కాదండి, మీరు ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయం మాత్రమే. ఎందుకంటే మీరు ఒకటి గ్రహస్థితుల ద్వారా జరగబోతున్న మకర రాశి వారంటేనే ఎంతో కష్టపడే వ్యక్తులు. వారికి ఉన్నటువంటి ఒక నిజాయితీ కానీ, వారికి ఉన్నటువంటి ఒక నిబద్ధత కానీ, ఇవన్నీ కూడా ఈరోజు వీరిని ఏ విధంగా రక్షిస్తాయి, అలాగే మకర రాశి వారికి ఉండేటువంటి ఆ యొక్క ముక్కుసూటి విధానం వల్ల వారు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, అన్ని విషయాలు కూడా నేను ఈ వీడియోలో పూర్తిగా తెలియచేస్తాను. దయచేసి ఎవరు కూడా వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా దయచేసి చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నాము, ఏం చెప్పబోతున్నాము, ఇలా అన్ని విషయాలు కూడా పూర్తిగా అర్థమవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా మరి వీడియోలో ముందుకు వెళ్ళినట్లయితే, ఈరోజు మరి ప్రధానంగా మకర రాశి చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 3, 4 పాదములు, స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మకర రాశి కిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశిగా ఉంటుంది. ఈ 10వ రాశి అయినటువంటి మకర రాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులు. వారు కేవలం ఈ రోజుకి ఈ రోజు ఒక ఫలితం వచ్చేసేయాలి, అంతవరకే సరిపోతుంది అనుకునే వ్యక్తులు కాదు. మనం ఈ రోజు పడిన కష్టానికి, ఈ రోజు చేసిన కృషికి మనకి ఎప్పటికైనా ఫలితం దక్కుతుంది అనే ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ముందుకు వెళ్తారు. కానీ వారు అనుకున్న పనిలో విజయం రాకపోయినా, ఆ పనిలో పూర్తిగా నష్టం వచ్చినా వీరు చాలా బాధపడతారు. వీరికి ఉండేటువంటి ఆలోచనలను కంట్రోల్ చేయడం కూడా ఎవరి వల్ల కాదు. ఎందుకంటే వీరు ఒక పని గురించి నిబద్ధతగా ఉండాలి అనుకున్నారంటే దానికోసం ఎంతో కృషి చేసి కష్టపడి ముందుకు వెళతారు. కానీ ఆ పనిలో విజయం రాలేదంటే మాత్రం వీరిని ఆనందంగా ఉండేలా చేయడం ఎవ్వరి వల్ల కూడా కాదు.
ఈరోజు మకర రాశి వారికి శని స్వగృహంలో ఉండడం, చంద్రుడు విరుద్ధ స్థానంలో సంచరించడం, మంగళుడు పంచమ స్థానంలో అశుభ దృష్టి వేయడం, ఇవన్నీ కలిపి కూడా సత్యాల ఆలస్యం, అంటే కొన్నిసార్లు నిజాలు ఆలస్యంగా ముందుకు వచ్చేటువంటి కాలం కావచ్చు. రెండవది వచ్చేసి ఫలితాలను ఆలస్యం చేయడం కూడా ఈ యొక్క గ్రహస్థితి వల్ల జరగడం అనేది చాలామంది చూస్తూనే ఉంటారు. అయితే ఈ యొక్క గ్రహస్థితి పూర్తిగా గ్రహస్థితి వల్ల మీరు పడినటువంటి కష్టం వెంటనే ఫలితాన్ని ఇవ్వదు. మీరు చేసిన పని, మీరు పెట్టినటువంటి శ్రమ ఈరోజు ఫలితం ఇవ్వకపోయినా మీరు ఆశను మాత్రం అస్సలు వదలకండి. ఎందుకంటే శనిగ్రహం ఎప్పుడు కష్టాన్ని వృధా చేయదు. ఇది ఫలితాన్ని ఆలస్యంగా ఇస్తుంది, కానీ ఆ యొక్క ఆలస్యమైనటువంటి ఆ పనైనా సరే శాశ్వతంగా ఉండేలా చేయడమే దీని యొక్క ప్రత్యేకత. అయితే మీకు వృధా అయ్యే భావం ఎప్పుడు అని మనం ప్రధానంగా చూస్తే ఉదయం 8 గంటల నుండి ఉదయం 8 గంటల నుండి 11 గంటల మధ్యలో మీరు వార్త వినవచ్చు, లేదా ఎవరో చెప్పిన మాట వింటారు. ఆ మాట మీ గుండె నిండా మొదటిసారిగా పూర్తిగా కూడా బాధను కలిగిస్తుంది. మీరు చేసిన ప్రాజెక్ట్ రద్దయిందని, పెట్టుబడి తిరిగి రాదని, మీరు నమ్మిన వ్యక్తి వెనక్కి తగ్గాడని తెలిసి మనసు ఒక్కసారిగా భారంతో ఉంటుంది. అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? నేనేం తప్పు చేశాను? నేను నాకు ఉన్న దాంట్లో నా కృషిని, నా యొక్క పట్టుదలతో నేను ముందుకు వెళుతూనే ఉన్నాను అంటూ ఒక్కసారిగా బాధపడతారు. కానీ ఆ సమయానికే మీరు తెలుసుకోకపోయినా భగవంతుడు మీకోసం కొత్త మార్గం సిద్ధం చేస్తున్నాడు. మీరు ఎదుర్కొన్నటువంటిది పరాజయం కాదు, పరీక్ష మాత్రమే. ఈ పరీక్ష ద్వారా భగవంతుడు మీలో సహనాన్ని పెంచుతున్నాడు అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకోవడానికి ఎంతో అనుకూలమైనటువంటి ప్రభావాలు, అవకాశాలు కూడా మీకు బలంగా లభించబోతున్నాయని చెప్పవచ్చు. అయితే మనసు పూర్తిగా అయితే మీరు పూర్తిగా కూడా మీరు ఎదుర్కొంటున్నటువంటిది పరాజయం కాదు. ఈ పరీక్ష భగవంతుడు మీలోని సహనాన్ని పెంచుతాడు. అలాగే మనసును స్థిరంగా ఉంచే ఆధ్యాత్మికమైనటువంటి కొన్ని దారి కూడా ఉంది. మకర రాశి వారికి శనిగ్రహం అధిపతి. అలాగే ఈరోజు ప్రధానంగా మీకు పూర్తిగా కూడా మీకు అన్ని విధాలుగా ఈరోజు చేయవలసింది మీరు శాంతంగా ఉండడం, దైవస్మరణ చేయడం, నష్టం అన్నది నిష్ఫలం కాదు అని గుర్తించడం. భగవంతుడు ఈరోజు కష్టానికి తగిన ప్రతిఫలం ఇవ్వకపోయినా రేపు మీ యొక్క కష్టానికి తగ్గ ప్రతిఫలం, మీ యొక్క కృషికి తగిన ఫలితాన్ని ఇస్తాడు అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అలాగే ఈరోజు ప్రధానంగా ఉదయం కొంత అయోమయం, నిస్పృహ ఉంటుంది. ఆ సమయంలో మీరు హనుమాన్ చాలీసా లాంటిది చదవడం మీకు మంచి ఫలితాలతో ముందుకు వెళ్ళడానికి అవకాశాలను బలంగా తెచ్చిపెడుతుంది. అలాగే మధ్యాహ్న సమయంలో పూర్తిగా కూడా మీకు సమాచారం, కీలకమైన సమాచారం లభిస్తుంది. అది నిరాశ కలిగించిన దానిలోనే శుభార్థం ఉంటుంది. మీరు మళ్ళీ పాత కష్టాలను పునరాలోచిస్తారు. శ్వాసాభ్యాసం లేదా నిశ్శబ్దంగా ధ్యానం చేయడం కూడా ఈరోజు మంచి అవకాశాలను తెచ్చిపెడుతుందని చెప్పవచ్చు. అయితే మరి సాయంత్రం 6 గంటల నుండి మరి 9 గంటల మధ్య ఒక స్వంతన వార్త వస్తుంది. మీరు చేసిన పని వృధా కాలేదన్న సంకేతం కూడా మీకు తెలియడం కూడా జరుగుతుంది. అయితే ఈరోజు తాత్కాలికంగా నిరుత్సాహం కలుగుతుంది. శ్రమ వృధా అయినటువంటి భావన మనసులో అస్థిరతా భావం లాంటిది కూడా పూర్తిగా ఏర్పడినట్లుగా అనిపించినా ఈరోజు ప్రధానంగా మీకు కొత్త మార్గం ప్రారంభమవుతుంది. నిజమైన వ్యక్తులను గుర్తించడం జరుగుతుంది. అలాగే ఈరోజు మీరు నష్టపోయినట్లు అనిపించినదే రేపు మీకు విజయంగా మారుతుంది. దైవం చెప్పే సందేశం, నువ్వు చేసిన శ్రమ వృధా కాలేదు, ఇది ఇంకా రూపుదిద్దుకుంటుంది అని మీకు తెలుస్తుంది. ఈరోజు శనిదేవుడికి నూనె దీపం వెలిగించండి. అలాగే ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని 18 సార్లు జపించండి. నల్ల ఎండు నువ్వులు, నల్ల దుస్తులు, నల్ల జవరాగాలు దానం చేస్తే మీకు శనిగ్రహ ప్రభావం సానుకూలమవుతుంది. ఒక పేదవారికి అన్నదానం చేయడం ద్వారా మీ యొక్క కష్టానికి ఫలితం చాలా అంటే చాలా వేగంగా కూడా వస్తుంది అనేటువంటి జాగ్రత్తలు మీరు పాటించాలి. అప్పుడే అంటే కొన్ని దైవం కూడా మనకు అనుకూలమైన పరిస్థితులు ఇస్తుంది. ఎందుకంటే జరిగే నష్టంలో దైవం అనుకూలం ఇవ్వడం అంటే మామూలు విషయం అయితే కాదు. అయితే ఈ విధంగా మకర రాశి వారికి నవంబర్ 6 అనేది దైవ పరీక్షా దినం కాలం లాంటిది. ఈ యొక్క ఫలితాలు రాత్రి చీకటి మాత్రమే. ఈరోజు కోల్పోయినటువంటిది రేపు ఉదయం సూర్యుడిలాగా బగబగా మరి మళ్ళీ ఒక్కసారిగా వెలుతురుతో మీకు విజయాన్ని అందిస్తాడు. ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తించండి. దయచేసి నిరుత్సాహంలో నిండిపోవడం అలాంటివి చేయవద్దు. చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తే మీకు మరిన్ని మంచి ఫలితాలు కూడా వస్తాయి. మరి మన ఛానల్లో ప్రత్యేకంగా మకర రాశి వారి గురించే చెప్పడం జరుగుతుంది కాబట్టి మకర రాశి వారే ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. స్వస్తి. మరలా వచ్చే మరొక వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.